ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును. ప్రభువు రాక సమీపించి ఉన్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయమును స్థిరపరచుకొనుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ భాగములో ఓపిక అను మాట నాలుగు పర్యాయములు, సహనము అను మాట రెండు పర్యాయములు చెప్పబడి ఉన్నది. ధనికుల చేత అణిచివేయబడిన, శ్రమలు వచ్చిన అన్నిటిలో విశ్వాసులుగా మనము ఓర్పు చూపించాలి అనున్నది సత్యం. దానిని ఎవరు వివరించకుండానే ఒక మంచి పోలికను లేక ఉదాహరణను చూపించుతూ ఉన్నాడు. భూమిలో విత్తనములు నాటి వాటి ఫలముల కొరకు తొలగి తొలకరి వర్షము కొరకు ఎదురు చూచుచున్నాడో విశ్వాసి కూడా తన విశ్వాసమును దాడి చేయుటకు వచ్చే శ్రమలు అణిచివేతలను ఎదుర్కొనుటకు ఓపిక లేక సహనము కావాలనని బోధించుతూ ఉన్నాడు. యోబు యొక్క సహనమును కూడా గుర్తు చేయుచూ ఉన్నాడు. అంటే ప్రవక్తల శ్రమ అనుభవమును మాదిరిగా పెట్టుకున్నాడని హెచ్చరిస్తూ ఉన్నాడు. తొలకరి వర్షము వలె పెంతెకొస్తు దినమున ఆత్మ కుమ్మరించబడ్డాడు. ఆత్మ మన పాపముల విషయము ఒప్పించి నిత్యము నడిపించుచున్నాడు. వాక్యము చదివి ధ్యానించినప్పుడు ఆత్మచేత నింపబడుచున్నాం. భూమిలో విత్తబడిన విత్తనము పైరుగా లేక మొక్కగా పెరుగుచు ఫలించి ఫలముల ఇయ్యవలెనని వ్యవసాయకుడు ఆశించుచు ఎదురు చూచుచున్నాడో అలాగునే మనము కూడా ఆత్మ ఫలములు ఫలించవలెనని మనల్ని రక్షించి కాపాడుచు పోషించుచు విజ్ఞాపన చేయుచున్న మన ప్రభువు కోరుచున్నాడు. మీ సహనముల సకల జనులకు తెలియబడి నీయుడని తెలియజేస్తున్నాడు. మరి ప్రియమైన వారలారా, మీరు నేను ఎవరికి మాదిరిగా ఉన్నామని ప్రభు చెప్పగలడో ఆలోచన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.